చనిపోయిన తర్వాత ఏమీ లేదురా, అంతా ఒట్టిదే. ఈ భయం తీసేస్తున్నాడు సాతానుడు అందరిలో. ఇది ఇంకొక పేరు కూడా చెప్పి ఆడు భయం తీసేస్తున్నాడు. ఏంటో తెలుసా? ఇంతకంటే దరిద్రపు సిద్ధాంతం ఇంకోటి ఉండదు. అదేంటి తెలుసా అండి? చచ్చిపోయిన తర్వాతట ఇక్కడ నుంచి ఒకవేళ నువ్వు బాగా వయసునోడికి వెళ్తే అక్కడ అద్భుతంగా వయసునోడిగా ఉంటావు. కానీ అక్కడ ఇంకో కొన్ని సుఖాలు కూడా కల్పించాడు. కొంచెం ప్రొవిజన్ సరఫరాలు ఉన్నాయి అక్కడ, కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలు ఉన్నాయి నరకలోకంలో. ఏంటో తెలుసా? రంభ ఉంటుంది, ఊర్వశ ఉంటుంది, మేనక ఉంటుంది. ఇది ఎంత పచ్చి దరిద్రపు మాట అంటే, అంటే ఇదేం చెప్తున్నట్టు? ఇక్కడ చేసింది, ఇక్కడ పడుకున్నది, ఇక్కడ రొచ్చు కార్యాలు చాలక అక్కడికి వెళ్ళి కూడా పడుకోవచ్చురా అని చెప్తుంది. ఎంత దరిద్రపు ఆలోచన! మీకు అర్థమవుతుందా? చచ్చిపోయిన ఆ లోకంలో రంభ ఉంటుందంట, ఊర్వశ ఉంటుందంట, మేనకు ఉంటుందట, ఇంకా చాలామంది అప్సరసలు కూడా ఉంటారట. వారితో వీడు ఆడుకోవచ్చట. ఎంత ద వీడికి ఏం భయం ఉంటుందండి ఇలాంటి వాడికి? తాగడం ఆపుతాడు వీడు. ఆడవాళ్ళతో వెళ్ళడము, ఆడవాళ్ళు అయితే మగాళ్ళతో వెళ్ళడము ఆపుతారా ఇలాంటి మాటలుంటే? అందుకు నా భారతదేశం చెడిపోతుందండి. అందుకు నా యవన పిల్లలు చెడిపోతున్నారు. పాపం ఆపలేకపోతున్నాడు ఒక్కొక్కడు. ఎందుకు ఎందుకు ఆపంటే ఇప్పుడు మనం అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ రంభతో వెళ్ళాలి కదా అని ఇక్కడ వీడు రంభతో వెళ్తున్నాడు. పచ్చిగా చెప్తున్నాను నేను. అక్కడ ఊర్వశితో వెళ్ళాలంటే ఇక్కడ ట్రైనింగ్ అవ్వాలి కదా మరి, అందుకే ఇంకొక ఊర్వశిని ఇక్కడ చూసుకోవాలా అని ఇటు చూసుకుంటున్నాడు. ఒక్కొక్క వీధికి ఒక్కొక్క ఊర్వశి, ఇంకొక ఊర్లో ఇంకొక ఊర్వశి, ఇంకొకడికి వెళ్తే అక్కడ ప్రేయసి, ఇంకొక ఊర్లో ఒక అప్సరస. ఎంత దుర్మార్గం బోధో! ఇలా చెప్పి నా యవ్వన జీవితాలను, నా చెల్లెళ్ళు, అక్కల, తమ్ముళ్ళ జీవితాలను పాడు చేస్తున్నాడు లూసిఫర్ గాడు, సాతానుడు, పెద్ద దయ్యం వాడు, పెద్ద దెయ్యం. యవ్వన తమ్ముళ్ళారా, అక్కళ్ళారా, వ్యభిచార కోపాల్లో పరాయి ఆడదానెంబడి పరాయి మగాడెంబడలి ఇలా పరుగులాడుతున్నటువంటి పనికి మాలిన వార్లారా, ఇదంతా అబద్ధం. నువ్వు నరకానికి వెళ్ళినాక అప్సరస, రంభ, ఊర్వశ ఉండరు. ఈ దరిద్రులు చూసి నేర్చుకోండి. ఈ ధనవంతుడు ఏమవుతున్నాడు? అయ్యో తండ్రి అయిన అబ్రహామా అని వేతన పడుతున్నాడండి. నువ్వు నరకం పోయినాక దుర్మార్గుడ రోజు చస్తావురా. అక్కడ రంభ ఊర్వశి తర్వాత సంగతి. నువ్వు బాధపడకుండా ఉండవో లేదో చూసుకో ముందు, తర్వాత సంగతి. ఇలా చెప్పిన యవ్వనస్తులు పాడు చేస్తున్న ఈ లోకపు బోధలు ఎక్కడ్రా రంభ? అసలు నరకం చచ్చిపోయిన తర్వాత ఏమవుతుందో తెలియదట, కానీ ఒకటి మాత్రం బాగా తెలుసట. చచ్చిపోయిన తర్వాత ఏమో తెలియదు కానీ రంభ ఊర్వశి అయితే మాత్రం ఉంటారండి. అంటే ఆడికి ఇవి మాత్రమే బాగా గుర్తుంటున్నాయి.
పనికి మాలిన బోధ, పనికి మాలిన బోధ. నేను అడుగుతాను, మరి మగాళ్ళకైతే రంభా ఊర్వశి మేనకలు ఉంటారు. చూసారు అక్కడ వచ్చింది. ఇప్పుడు ఎంత పాపపు మాట ఆడాలి నేను, ఎంత పాపపు మాట ఆడాలి? ఇప్పుడు నేను చచ్చిపోయాను అనుకోండి, నేను ఆ మాటలు వాడుకోను, ఎందుకంటే నా ప్రభు ఇంట్లో నేను ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక పనికి మాలినోడు చచ్చిపోయాడు అనుకోండి, ఆడు అసలే దుర్మార్గుడు, ముండల ముఠాకోరు, దుర్మార్గుడు, రొంప రొచ్చు జీవితం బతికాడు. ఆడు చచ్చిపోయిన వెంబడే మళ్ళీ ఇంకే ఏ జీవితం ఉందట? రంభా ఊర్వశి మేనకున్నారట. మరి వీడికి భయం ఎక్కడ ఉంటుందండి? ఆడికి ఏమొస్తుంది ఇప్పుడు? ఓహో, ఈ భూమి మీద ఉన్న ఎంజాయ్మెంటే. ఒకవేళ చచ్చిపోయింది అనుకో, అక్కడ ఇంకా ఎంజాయ్మెంటే అనుకుంటాడు తప్ప వీడికి బతుకులో భయం ఎక్కడ వస్తుంది? మరణ భయం ఎక్కడ వస్తుంది? వీడు అమ్మని చెల్లిని అక్కని ఎలా చూసుకుంటాడు? ప్రతి స్త్రీ వీడికి అక్కలాగా చెల్లిలాగా ఎందుకు కనిపిస్తుంది? అందుకు నా భారతదేశం చెడిపోతుంది, అందుకు చెడిపోతుంది. అందుకే స్త్రీలంటే గౌరవం లేదు. అందంగా మంచి స్ట్రక్చర్తో కనిపిస్తే కాదు, వీడు కూడా చూ ఆడ బాగుంది, నేను కూడా బాగున్నాను, నేను మగాడిని, అది ఆడది. పాడు చేస్తున్నాడు, ఎవరికి భయం లేదు. ఆడి భార్య నీడు, ఈడి భార్య నాడు, ఆడు చెల్లు నీడు, ఈడు చెల్లు నాడు. భూమి మీద రొంప జీవితం ఎందుకు ఒకడు బతుకుతున్నాడంటే వీడికి మరణం మాట్లాడుతున్న మాటలు వినబట్టం లేదు, మూసుకుపోయాయి వీడి కళ్ళు. జాగ్రత్త దుర్మార్గుడా, నీ వెళ్ళినాక అక్కడ నీకు నరక యాతనంటే ఏంటో తెలుస్తుంది. ఒక్క బైబిల్ చెప్తుందే కాదు నరకముంది అని, ఇతర శాస్త్రాలు చెప్తున్నాయి. నరకం ప్రయీతి పాపదవశ్య నరకం ప్రయీతి. చదువుకున్న వాళ్ళారా, మా శాస్త్రాలు గొప్పవి అంటున్న వారులారా, పోనీ ఐదు నిమిషాలు గొప్పవే అనుకుంటాను, మరి ఈ మాటలు ఎక్కడ పెడుతున్నావురా ఫూల్? ఎందుకా రొంప జీవితం? పాపం మానవా? పాపం మానవా? ఎవరు చెప్తున్నారు నీకు అక్కడ ఇంకో బతుకుంది, చక్కగా ఉంటుంది, రంభా ఉంటుంది, ఊర్వశి ఉంటుంది అని? అవి తప్పుడు బోధలు. నిన్ను మైమరిపించి పాపలోకములో పాపములో కూరుకుపోయినట్టు చేస్తున్న దుర్మార్గపు నీచ నికృష్ట చండాల బోధలవి. సాతానుడు చేస్తున్న కల్పితాలు వినండి ఒకసారి. అందుకే బాధతో చెప్తున్నాడు దేవుడు, మరణము లేదు నా దృష్టిలో అంటున్నాడు. నా యందు విశ్వాసముంచిన వాడు మరణించినను తిరిగి లేచును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే క్రీస్తునందు మృతులు ధన్యులు, వారికి మరణము లేదు. ఇక్కడ ఇంకొక కోవ మనుషులు ఉన్నారు. మనకి కాదు మాత్రం, మనకు మాత్రమే కాదు మరణం లేకపోవడం, వాళ్లకు కూడా మరణము లేదు. అది వాళ్ళకి తెలియదు. వాళ్ళకంటే ఎవరికి? సృష్టికర్తను అనగా యేసుక్రీస్తును, దైవాన్ని ఒప్పుకొనని ఏ బ్రతుకు కూడా, వారికి కూడా, దుర్మార్గులు కూడా మరణం లేదు.
వారికి ఏ మరణము లేదయ్యా అంటే యాతనలతో కూడుకున్న మరణము. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. భూమి మీద ఒకవేళ నీతిమంతులైన మనకు బాధ వస్తే తగ్గించుకోవడానికి ఇంజక్షన్లు ఉన్నాయి. దేవునికి ఇష్టమైతే మన రోగం కూడా దేవుడు తీస్తాడు, కాస్త ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ అక్కడ నీకొచ్చే మరణ యాతనలకు ఏ ఇంజక్షన్ లేవు. ఇంజక్షన్ ఇంత దూరంలో ఉంటుంది. ఎవరా ఇంజక్షను? దేవుడే. నొప్పులు తీసేవాడు దేవుడే, బాధ తీసేవాడు దేవుడే. అక్కడ పట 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 పళ్ళు కొరుకుతుంటావు, ఆ నరకయాతన అనుభవిస్తుంటావు. అల్లంత దూరములో దేవాదేవుడు ఉంటాడు. కానీ అతను నీ సహాయమును కానీ అతని చేరువకు నీవు కానీ వెళ్ళలేవు. అప్పుడు ఏం కోరుకుంటావు తెలుసా? అయ్యో పూర్తిగా చంపాయి ప్రభువా, పూర్తిగా నరకంలో చంపాయి ప్రభువా అని గగ్గోలు పెట్టి బోరున ఏడుస్తావు. కానీ అక్కడ నీ సహాయమునకు ఎవడు రాడు. ఇది తెలుసుకో మనిషి. మనం వెళ్తున్న లోకంలో రంభ ఉంటుందో ఊరవుతుంటుందో లేదో అది ఎవరితో మనకు తెలియదు, అవన్నీ అబద్ధాలు. కానీ నీ వెళ్తున్న లోకంలో భయంకరమైనటువంటి నరక యాతన ఉంది క్రైస్తవుడా, అన్యుడా, యేసునందు విశ్వాసం ఉంచలేనివాడా, భయంకరమైన నరకం ఉంది ఉంది. ఎందుకంటే ఆత్మాహీనా వినాశనే, ఆత్మ లేదు. భగవద్గీత చెబుతుంది. దాన్ని చదువుకుంటున్నటువంటి ఓ గొప్ప పండితుడు అనబడుతున్నవాడా, ఎక్కడ పెడుతున్నావయ్యా నీ బుద్ధి? ఎక్కడ పెడుతున్నావు? ఆత్మకు నాశనం లేదన్నప్పుడు అది ఏదో ఒక చోట ఒక నిత్యమైనటువంటి చోట్లో నివసించాలి కదా. మరి ఎక్కడ? నిత్య నరకములోనా, నిత్య జీవములోనా? ఎక్కడ జీవించాలి? దాని డెసిషన్ ఎక్కడ తీసుకోవాలి? భూమి మీద బాగున్నప్పుడే కదా. ఇంకా తాగుతాను, వేశ్యల వెనకాల వెళ్తాను, పురుషుల వెనకాల వెళ్తాను, నా ఒంటి యొక్క కర్మంతా తీర్చుకుంటానని ఎంతసేపు ఎంతకాలం ఇంకా పాపములో బ్రతుకుతావు? ఆలోచించవా? ప్రిస్కిల్లమ్మ చెబుతున్న సందేశం ఇది.